తాగు బామ్మర్ది, తాగు, మందు తాగు బామ్మర్ది. ఈ బావ ప్రేమతో మందిస్తే తాగవా?
ఇదేందా ఇదే?
తాగురా బామ్మర్ది, తాగురా మందు,
ఇది నేను చూడలే.
అన్నా పక్కన ఎవరు లేరు, ఎవరికి మందు తాగమంటున్నావు?
తాగరా. పక్కన మా బామ్మర్ది ఇక్కడ కూర్చుంటే ఎవరు లేరంటావురా?
పక్కన బామ్మర్ది ఉన్నాడా? ఇక్కడ ఎవరు లేరు, వీడికి మందు ఎక్కువైపోయింది. ఆ బామ్మర్ది పేరు చెప్పుకుని మందంతా నేను తాగేస్తా. ఇందాక సరిగ్గా కనబడలేదు. ఏంటన్నా బావని అంత బతిమలాడించుకుంటున్నావు? ఇందా మందు తాగు.
అసలు నా గురించి ఏమనుకుంటున్నారు?
ఇందన్నా బావ పార్టీ ఇస్తే కాదనకూడదు, తాగు తాగు, తాగన్నా తాగు. అన్నా మీ బామ్మర్ది ఇంకో మూడు వేయమంటున్నాడన్నా.
ఇలా మా బామ్మర్ది తాగించు.
ఒక ఎదవని ఎదవా అని ప్రూవ్ చేస్తానికి ఇంత కష్టపడాల్సి వస్తుంది అనుకోలేదండి.
ఈ మందు కూడా తాగేసాడన్నా.
వాళ్ళ చెల్లికి చేసుకుని 5 సంవత్సరాలు అవుతుంది. నేనే ఏదో పని చేసిన వాళ్ళ చెల్లితో చెప్తున్నాడు రా. అందుకనే పార్టీ పేరుతో మందులో విషం కలిపాడు రా.
కాటిలో కాలే కట్టెల మేడ రమ్మంటున్నదిరా.